ప్రధాని మోదీతో మంగళగిరి ఎమ్మెల్యే మంత్రి నారా లోకేష్ శనివారం సాయంత్రం 2 గంటల పాటు భేటీ అయ్యారు. ఓ రిపోర్ట్. మంగళగిరి ఎమ్మెల్యే, విద్య, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ భార్య బ్రాహ్మణి, కుమారుడు దేవాంశ్తో కలిసి శనివారం సాయంత్రం న్యూఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీని మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రధానమంత్రి యువగళం కాఫీ టేబుల్ బుక్ని ఆవిష్కరించి మొదటి ప్రతిని అందుకున్నారు. ప్రధానితో జరిగిన ఈ సమావేశం లోకేష్ కుటుంబానికి ముఖ్యమైన మరపురాని భేటీగా కలకాలం నిలిచిపోతుంది. 2024 ఎన్నికలకు ముందు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన చారిత్రాత్మకమైన 3132 కిలోమీటర్ల పాదయాత్ర విశేషాలను ఈ కాఫీ టేబుల్ బుక్లో పొందుపరిచారు. యువగళం పాదయాత్ర ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి చారిత్రాత్మక విజయానికి బాటలు వేసింది. పుస్తకాన్ని ఆవిష్కరించిన ప్రధానమంత్రి పుస్తకంపై సంతకం చేసి లోకేష్కు మరపురాని జ్ఞాపకంగా అందించారు. ఈ సందర్భంగా లోకేష్ కుటుంబాన్ని ప్రధాని ఆశీర్వదించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రధాని ఆశీస్సులు, మార్గదర్శకత్వం కావాలని లోకేష్ కోరారు. రాష్ట్ర పురోగతికి ప్రధానమంత్రి అందించిన నిరంతర మద్దతుకు కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా జాతీయ భద్రత, దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన ప్రధానమంత్రి బలమైన నిర్ణయాత్మక నాయకత్వానికి లోకేష్ కృతజ్ఞతలు తెలిపారు. 2047 వికసిత్ భారత్ లక్ష్యానికి చేరుకోవడంలో ఆంధ్రప్రదేశ్ తమ వంతు సహకారం అందించేందుకు దిశానిర్దేశం చేయాల్సిందిగా ప్రధానిని లోకేష్ కోరారు. ఇదిలా ఉండగా తొలిసారిగా మంగళగిరి నియోజకవర్గ చరిత్రలో ఇక్కడి ఎమ్మెల్యే సరాసరి దేశ ప్రధానమంత్రితో కలిసి చర్చించే అంత ప్రాధాన్యతలు లభించడం ఇదే తొలిసారి. రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రధానితో కలిసి మాట్లాడటం మంచిదే. అయితే పనిలో పనిగా మంగళగిరి అభివృద్ధి కోసం నారా లోకేష్ ఈ అవకాశాన్ని ఉపయోగించాలని ఇక్కడి ప్రజలు కోరుకుంటున్నారు. 2019 ఎన్నికల్లో ఓడిపోగా పట్టుదలతో 2024లో భారీగా ఇక్కడి ఓటర్లు రికార్డు స్థాయిలో మెజార్టీ ఇచ్చి గెలిపించారు. ఆయన ప్రతిష్టను జాతీయ స్థాయిలో మంగళగిరి ప్రజలే నిలిపారు. ఈ నేపథ్యంలో మంగళగిరి నియోజకవర్గంకు మ్యాక్సిమం అభివృద్ధి పనులు చేపట్టాలని ఆశిస్తున్నారు. మంగళగిరి ఎమ్మెల్యేకు దేశ ప్రధానితో యాక్సెస్ ఉందన్న భావన ఇక్కడి ప్రజలకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ సువర్ణ అవకాశంను నారా లోకేష్ ఉపయోగించుకుని ఇక్కడి ప్రజల మనోభిలాషను నెరవేర్చుతారన్న ఆశ సర్వత్రా నెలకొని ఉంది.